మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముహూర్తం ఖరారైంది. ఎల్లుండి సాయంత్రం 6 గంటలకు కొత్త సర్కార్ కొలువు తీరబోతోంది. ఈ క్రమంలో ఇవాళ NDA కూటమి నేతల కీలక సమావేశం జరగబోతుంది. ఇదే టైంలో మంత్రి పదవులపై కూడా ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతోంది.
ఆదివారం సాయంత్రం 6 గంటలకు మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణం చేయబోతున్నారు నరేంద్ర మోదీ. కేబినెట్ కూర్పుపై దృష్టి సారించారు మోదీ. బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో శాఖల కేటాయింపులపై చర్చించారు. అయితే కీలక శాఖలైన హోంశాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, రైల్వే శాఖ, విదేశాంగ శాఖలను తమ దగ్గరే ఉంచుకోవాలని బీజేపీ నేతలు నిర్ణయించారు. మిత్రపక్షాలు ఈ శాఖలపై ఎలాంటి ఒత్తిడి చేసినా వెనక్కి తగ్గవద్దని బీజేపీ నేతలు నిర్ణయించినట్టు తెలుస్తోంది. శివసేన షిండే వర్గానికి పరిశ్రమల శాఖ ఇచ్చే అవకాశం ఉంది. జేడీఎస్ కు వ్యవసాయ శాఖ ఇచ్చే అవకాశం ఉంది. స్పీకర్ పదవిని కూడా మిత్రపక్షాలకు ఇవ్వరాదని బీజేపీ నేతలు నిర్ణయించారు. టీడీపీకి పౌర విమానయాన శాఖ, ఉక్కు శాఖ ఇచ్చే అవకాశం ఉంది. గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖలు జేడీయూకి ఇచ్చే అవకాశాలున్నాయి.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ 8 సాయంత్రం 6 గంటల నుంచి. Book your tickets on Book My Show.
మరోవైపు NDA కూటమిని విస్తరించే ఆలోచన కూడా ఉంది. మంచి పార్టీలను NDA కూటమిలో చేర్చుకుంటామని తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మిత్రపక్షాలతో కలిసి ముందుకు వెళ్తామన్నారు.
NDAలో కొత్త పార్టీలను చేర్చుకోవడం అనేటువంటిది ఈ ఎన్నికలకు సంబంధం లేదు, నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఇప్పుడు చేస్తాం, ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తాము. ఎందుకంటే మంచి పార్టీలను చేర్చుకోవడము, దేశంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఇవ్వడము, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వము, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైన నాయకత్వంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నము గతంలో కూడా చేశాం, ఇప్పుడు కూడా చేస్తాం. కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది. మరి బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి జేడీయూ పార్టీ అన్ని రకాలుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంతో కలిసి నడుస్తుందని ఆలోచనతో ఉన్నాం. ఇంకో 60 స్థానాల్లో తటస్థులు ఉన్నారు ఈ దేశంలో. అటు NDA పార్ట్నర్స్గా లేరు, ఇటు మరి కాంగ్రెస్ పార్టీ ఫ్రంట్లో కూడా లేరు.
శుక్రవారం ఉదయం NDA కూటమి ఎంపీల సమావేశం జరుగుతుంది. ఇప్పటికే NDA కూటమి ఎంపీలు ఢిల్లీకి చేరుకున్నారు. ఈ సమావేశానికి చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా హాజరవుతున్నారు. కేబినెట్ కూర్పుపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల్లో NDA కూటమి 293 స్థానాల్లో విజయం సాధించింది. పలువురు దేశాధినేతలకు మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానం అందింది.